ఉప్పల్ వేదికగా మన బ్యాటర్లు మరోసారి శివాలెత్తారు. రాజస్థాన్తో జరిగిన తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ బ్యాటింగ్లో తడాఖా చూపించింది. కలిసొచ్చిన సొంతగడ్డపై ప్రత్యర్థి బౌలర్లను చితకబాదారు. ముఖ్యంగా England star fast bowler Jofra ఆర్చర్కు చుక్కలు చూపిస్తూ అతనికి పీడకలనే మిగిల్చారు. హైదరాబాద్ బ్యాటర్ల ధాటికి ఆర్చర్ ఏకంగా డెబ్బై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. నాలుగు ఓవర్ల ఫుల్ స్పెల్ వేసిన ఈ ఇంగ్లీష్ బౌలర్ను ఏ ఓవర్లోనూ వదలలేదు. తొలి ఓవర్లోనే ఇరవై మూడు పరుగులు సమర్పించుకున్న ఆర్చర్ ఆ తర్వాత పన్నెండు, ఇరవై రెండు, ఇరవై మూడు పరుగులిచ్చాడు. ఇలా ధారాళంగా పరుగులిచ్చిన ఆర్చర్ ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత చెత్త గణాంకాలు నమోదు చేశాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులిచ్చిన రికార్డ్ మోహిత్ శర్మ పేరిట ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ మోహిత్ శర్మ బౌలింగ్లో డెబ్బై మూడు పరుగులు పిండుకున్నారు. తాజాగా ఈ రికార్డును ఆర్చర్ డెబ్బై ఆరు పరుగులతో బ్రేక్ చేశాడు. ఈ మ్యాచ్ విషయానికి వస్తే సన్ రైజర్స్ బ్యాటింగ్లో విరుచుకుపడింది. సొంత గడ్డపై రాజస్థాన్కు చుక్కలు చూపించింది. వచ్చిన వారు వచ్చినట్టు చితక్కొట్టడంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. తొలిసారి సన్ రైజర్స్ తరపున ఆడుతున్న ఇషాన్ కిషన్ నలభై ఐదు బంతుల్లో సెంచరీ చేసి దుమ్ములేపాడు. అతని ఇన్నింగ్స్లో ఆరు సిక్సర్లు, పదకొండు ఫోర్లున్నాయి. ఇక అనంతరం కొండంత లక్ష్యంతో బ్యాటింగ్కు వచ్చిన రాజస్థాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై రెండు పరుగులు మాత్రమే చేయడంతో ఎస్ఆర్హెచ్ నలభై నాలుగు పరుగుల తేడాతో విజయం అందుకుంది.